ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్. సాయిరామ్ అండి. మన సాయి బంధువులందరూ బాగుండాలని బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు నుంచి మన బాబా చరిత్ర, జీవిత చరిత్రలో రోజుకొక అధ్యాయం క్రింద మన వీడియో అనేది అప్లోడ్ చేస్తానని చెప్పాను కదా. అలాగే ఈరోజు మొదటి అధ్యాయం అండి. అధ్యాయం స్టార్ట్ చేసే ముందుగా ఒకసారి ఏకాదశి సూత్రములు చూద్దాము. అంతకన్నా ముందు ఈ పారాయణ అనేది ప్రతి ఒక్కరూ శ్రద్ధగా వినండి, పూర్తిగా వినండి. ఫలితం అనేది తప్పకుండా ఉంటుంది, పరిపూర్ణంగా ఉంటుంది. బాబావారి జీవిత చరిత్ర అనేది మీకు ఎటువంటి సందేహము ఉండదు. ఇంకా బాబావారి జీవిత చరిత్రకు సంబంధించి పరిపూర్ణంగా ఉంటుంది. వీడియో లెంత్ అయినా అంటే ఒక్కొక్క పారాయణ ఒక్కొక్క అధ్యాయం చిన్నగా ఉంటుంది, ఒక్కొక్క అధ్యాయం కొంచెం పెద్దగా ఉంటుంది. అయినా సరే భక్తి శ్రద్ధలతో ఓర్పుతో బాబా చరిత్ర చదవడంలోనే మనకు ఓర్పు లేకపోతే ఎలాగండి? ఆయన గురించి చూడడంలో ఇంకా ఓర్పు లేకుండా ఎలా? కాబట్టి భక్తి శ్రద్ధలతో వింటూ అయినా మీరు ఏ పనైనా చేసుకుంటూ వినండి, తప్పేమీ లేదు. మిమ్మల్ని ఫోన్ ముందే కూర్చొని చూడమని నేను చెప్పను. కాబట్టి వింటూ అయినా పని చేసుకుంటూ భక్తి శ్రద్ధలతో మీరు తలుచుకుంటూ బాబావారిని మధ్య మధ్యలో చూస్తూ ఆయన వైపు భక్తి శ్రద్ధలుగా వింటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా బాబావారి అధ్యాయము మొదలుపెట్టే ముందు ఏకాదశ సూత్రములు ఒక్కసారి తలుచుకుందాము. షిరిడీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారము. ఆర్తులైననేమి నిరుపేదలైననేమి ద్వారకామాయి ప్రవేశమునరించినంతనే సుఖ సంపదలు పొందగలరు. ఈ భౌతిక దేహానంతర సహితము నేను అప్రమత్తుడనే. నా భక్తులకు రక్షణ నా సమాధి నుండియే వెలువడును. నా సమాధి నుండియే నేను సర్వకార్యములు నిర్వహింతును. నా సమాధి నుండియే నా మానుష శరీరము మాట్లాడును. నన్ను ఆశ్రయించిన వారికి, నన్ను శరణుజొచ్చిన వారిని నిరంతరము రక్షించుటయే నా కర్తవ్యము. నా ఎందెవరికి దృష్టి కలదో వారి ఎందే నా కటాక్షము కలదు. మీ భారములు నాపై పడవేయుడు, నేను మోసెదను. నా సహాయము కానీ సలహా కానీ కోరిన తక్షణమే యొసంగెదను. నా భక్తుల గృహముల యందు లేదు అను మాట వినిపించదు. ఓం శాంతి శాంతి శాంతి. మన బాబావారి చరిత్ర రాసే ముందు మన జీవిత చరిత్ర రచయిత గారు బాబావారిని రెండు విషయాల్లో సహాయం అడిగారండి. అదేమిటంటే, నీ జీవితంలో జరిగిన సత్యము యథార్థములనే ఆ విషయములను మాత్రమే ఈ రచనలో సాగునట్లు చూడుము. ఎటువంటి అసత్యము కానీ అసంబద్ధమైన విషయములు కానీ కల్పితాలు కానీ ఇందులోకి రాకూడదు అని ఒక అభయం అడిగారు. అలాగే ఇంకా బాబావారికి నా సహాయాన్ని కానీ సలహాని కానీ అడిగిన వెంటనే ఇస్తానని చెప్పి బాబావారు అభయం ఇచ్చారు కదా. ఆ అభయం ఉందనే నమ్మకంతోనే మన రచయిత గారు ప్రారంభించారండి ఈ అధ్యాయము. ఇక ఒకటో అధ్యాయం చూద్దాము. శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రము ఒకటవ అధ్యాయము.
మానవ మేధస్సుకు అందని ఈ విశాల విశ్వంలో భూమి ఒక చిన్న గ్రహం. అనేక జీవనదులు, పర్వతాలు, అరణ్యాలు, మహాసముద్రాలతో కూడిన ఈ భూగ్రహంపై అనేక క్రిమికీటకాదులు, పశుపక్షులు, ఇతర జీవ జంతువులతో నిండిన 84 లక్షల జీవరాశులలో మానవుడిది శ్రేష్టమైన జన్మ అని, ఉత్తమమైన జీవితం గడిపే అవకాశాలు గల జన్మ అని అనేక మంది మహాత్ములు పరిశీలించి నిర్ణయించారు. ఇంతటి పవిత్రమైన ఈ మానవ జన్మ యొక్క యథార్థ విలువను గుర్తించలేక మనిషి అహంకార అజ్ఞానాలకు లొంగిపోయి తాను అశాంతికి గురికావడమే కాకుండా తన చుట్టూ ఉన్న వారిని, సృష్టినంతటిని అల్లకల్లోలపరుస్తున్నాడు. దీనికి కారణం ఏమిటి అనేది మనం ముందు ముందు తెలుసుకుందాము. జీవ పరిణామ సిద్ధాంతం ప్రకారంగానే మనిషి మొదట భూమిపై జన్మించి ఉండవచ్చు. ఈ సిద్ధాంతం ప్రకారమే మన దశావతారాల క్రమాన్ని కూడా నిర్ణయించారు. మత్స్యావతారము అంటే చేప రూపంలో భగవత్ అవతారం. చేప కేవలం నీటిలో మాత్రమే ఉండే ప్రాణి. ఈ తర్వాత కూర్మావతారం అంటే తాబేలు రూపంలో దైవం అవతరించిన రూపం. తాబేలు ఎక్కువగా నీటిలో ఉన్న కొంతకాలం భూమి మీద కూడా నిశ్చలంగా ఉండగల ప్రాణి. ఆ తరువాత మార్పు వరాహావతారం అంటే పంది రూపంలో దైవం జన్మించడం. పంది భూమి మీదనే ఉండే జంతువైనా నీటిలో కూడా ఉండగలదు. తరువాత మార్పు నృసింహావతారం. ఇది భూమి మీద మాత్రమే ఉండగలిగిన జంతు స్వరూపం. ఆ తరువాత వామన అవతారం. ఇది మానవ ఆకారం మూర్తీభవించిన దైవరూపం. రామకృష్ణాది తరువాత మానవ అవతారాలు అభివృద్ధి చెందిన మానవత్వపు విలువలకు, మానవునిలో గల దైవ గుణాలకు పరాకాష్ట. ఈ మానవుడు తన బుద్ధిని ఉపయోగించి ఆలోచించడం మొదలుపెట్టాడు. అందరూ కలిసి సుఖంగా జీవించే సాంఘిక జీవనాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఈ సమిష్టి జీవితం సుఖంగా ఉండడానికి తన అనుభవంతో కూడిన కొన్ని కట్టుబాట్లను, నియమాలను సక్రమంగా ఏర్పరచుకుంటూ వచ్చాడు. భూమి మీద గల వివిధ ప్రాంతాలలో నివసించే ఈ మానవ జాతి వాళ్ళ వాళ్ళ ప్రాంతాలలో గల దేశకాల వాతావరణ పరిస్థితులను బట్టి వాటికి అనుకూలంగా జీవన పద్ధతులను, కట్టుబాట్లను క్రమశిక్షణగా అలవాటు చేసుకున్నారు. ఈ అలవాట్లు కాలక్రమేణా ఆచారాలుగా మారిపోయాయి. ఈ ఆచారాలు బలపడిపోయి అవి మతాలుగా మారినాయి. ఎవరి మతాన్ని వారు గట్టిగా అభివృద్ధి చేసుకున్నారు. శక్తికి యుక్తి తోడైన సమర్థుల పాలకులుగా, నియమకులుగా, నాయకులుగా నిలిచారు. బలం ముందు మతం తలవంచవలసిన స్థితి అన్ని మతాలలో వ్యాపించింది. పుణ్యభూమి, కర్మభూమి అయిన మన భారతదేశంలో అనేక మతాలు ప్రవేశించాయి. ఎవరి మతాన్ని వారు వారి వారి పరిపాలనా కాలంలో అభివృద్ధి చేసుకున్నారు. మన దేశంలో గల మహమ్మదీయ, క్రైస్తవ మతాలు, హిందూ మతాలు. మతం అనేది క్రమశిక్షణ కోసం ఏర్పాటు చేసుకున్న కొన్ని నియమాలు, ఆచారాలు మాత్రమే కానీ వేరేమీ కాదు.
మన భారతదేశాన్ని పుణ్యభూమి అని, కర్మభూమి అని, ధర్మభూమి అని అనేక పేర్లతో మన పూర్వీకులు వర్ణించారు. ఇది ఎలా పుణ్యభూమి, కర్మభూమి అయినదో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. 18వ శతాబ్దపు మధ్యంలో గల దేశ చరిత్రను గమనిస్తే బ్రిటిష్ వారి పరిపాలనలో గల మన దేశం వారి నాగరికతను, జీవన సరళిని, భౌతికవాదాన్ని క్రమంగా నేర్చుకుంటూ భారతీయ సంస్కృతికి, ఆధ్యాత్మికత జీవితానికి మెల్లమెల్లగా తిలోదకాలిచ్చే నవీన నాగరికతకు ప్రాధాన్యం పెరుగుతూ వచ్చే పరిస్థితులు క్రమంగా కనబడిపోతున్నాయి. ఇలాంటి స్థితిలో ఈ పుణ్యభూమి అయిన భారతదేశాన్ని రక్షించే ఆది దేవతలు, అష్టదిక్పాలకులు, ఇక్కడ గల పంచభూతాలకు నిలయమై భూదేవి అందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి ఇలా తమ బాధలు చెప్పుకున్నారు. ఇక్కడ నుంచి మన చరిత్ర అనేది మొదలవుతుందండి. ఇప్పటి వరకు మన యొక్క భారతదేశ చరిత్ర అనేది ఎలా అవతారాలు అనేది మొదలైనది అనేది విషయం తెలుసుకుందాము. ఇప్పటి నుంచి చూద్దాం. ఇంతకాలం పుణ్యప్రదేశమైన భారతదేశంలో మేము హాయిగా ఆనందముగా ధర్మదేవతతో కూడి సంతోషంగా ఈ భూభాగంలో మాకు మీరు అప్పగించిన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు కొత్త వాతావరణంలో ఇక్కడ ప్రజలలో క్రమంగా ధర్మం కన్నా సౌఖ్యం ముఖ్యమని, న్యాయం కన్నా ధనం ముఖ్యమని, ప్రేమ కన్నా బలం గొప్పదని, త్యాగం కన్నా శారీరక సుఖం ముఖ్యమని, ఆధ్యాత్మికత కన్నా భౌతికమే గొప్పదనే ఆలోచనలు పెరిగిపోతున్నాయి. వీటిని ఆదిలోనే త్రుంచే ఏర్పాటు చేయకపోతే ముందు ముందు మేము అశాంతితో అల్లకల్లోలమై బాధపడవలసి వస్తుంది. కాబట్టి ద్వాపర యుగంలో కృష్ణావతారమెత్తి మహాకురుక్షేత్రంలో ధర్మయుద్ధం ద్వారా శాంతి స్థాపన చేసిన మీరు ఈసారి కొంచెం ముందుగానే అవతరించి ఈ కర్మభూమిపై తిరిగి పూర్వపు ధర్మ సంస్థాపన కార్యక్రమాన్ని త్వరగా చేపట్టమని ప్రార్థించారు. ఎవరిని? విష్ణుమూర్తిని సకల దేవతలు ప్రార్థించారనమాట. ఇలా కలి యొక్క మాయ పెరిగిపోయింది, మీరు అవతరించాలి అని. వారి మాటలు విన్న విష్ణుమూర్తి వారిని కొంతసేపు కూర్చోమని చెప్పి, విశ్రాంతి తీసుకోమని చెప్పి అల్పాహార విందు ఇచ్చి తర్వాత వారికి ఇలా చెప్పారు. మీరందరూ ఇంతకాలం భారతదేశంలో అత్యంత సుఖశాంతులు ధర్మబద్ధంగా అనుసరింపచేశారు. నేను కృష్ణావతారం ముగించగానే కలిపురుషుడు భూమి మీదకు ప్రవేశిస్తాడు. అతని సృష్టి కూడా కారణయుక్తమైనది. అఖండ మండలాలకు మూలకారకుడైన ఆదిశక్తి సృష్టించిన కలిపురుషుడిని ఆపడం ధర్మం కాదు. తాను చేయవలసిన కార్యాన్ని తాను తప్పక చేయక తప్పదు. ప్రస్తుతం మీ స్థానమైన భారతదేశంలో కూడా అతని ప్రభావం వలనే ఈ మార్పులు ప్రజానికంలో వస్తున్నాయి. అయితే ఈ కలిపురుషుడి బారి నుంచి ప్రజలను తప్పించే మార్గం లేదా అని తిరిగి వారు విష్ణుమూర్తిని ప్రశ్నించారు. వారి ప్రశ్నకు సమాధానం ఇస్తూ విష్ణుమూర్తి ఇలా చెప్పడం జరిగింది. భారతదేశం పుణ్యభూమి అన్న కారణం ఏమిటో మీకు తెలుసు కదా. ఈ భూగోళంపై ఎప్పుడూ మంచు కురిసే చలి ప్రదేశాలు ఉన్నాయి. త్రాగడానికి మంచి నీరు కానీ, మంచినీరు తినడానికి సరైన తిండి కానీ దొరకని దేశాలు ఉన్నాయి. అమితమైన ఎండ వేడితో అట్టడుగుపోయే ప్రదేశాలు మరికొన్ని ఉన్నాయి. అయితే భారతదేశం లాంటి కొన్ని ప్రాంతాలలో మాత్రమే చలి, ఎండ, వర్షాకాలాలు ఉన్నాయి. జీవనదుల వలన సస్యశ్యామలంగా ఈ భూమాత పులకరిస్తున్నది. అందువలన ప్రజలు ఆహారం కొరకు చక్కని ఏర్పాట్లు చేసుకుని ఆనందిస్తున్నారు.
కలి తన మాయా ప్రభావాన్ని భూగోళంలో గల అనేక ప్రాంతాలపై ఇంతకు ముందే చూపిస్తూ ఈ ప్రాంతానికి ఆలస్యంగా వచ్చాడు. ఇంకా ముందు ముందు తన ప్రభావాన్ని అధికం చేస్తాడు. అప్పుడు ఈ ప్రాంత ప్రజలలో కూడా అనేక విచిత్రమైన మార్పులు వస్తాయి. కర్మలకు ప్రాధాన్యత తగ్గి కాసులకు విలువ పెరిగిపోతుంది. ప్రతి మనిషి ఎదుటివాడు కష్టించి పనిచేయాలి, అలా ఇతరుల కష్టించి పనిచేసిన ఫలితాన్ని మాత్రం తాను అనుభవించాలని కోరుకుంటాడు. మతం పేరుతో, కులం పేరుతో, ప్రాంతాల పేరుతో, ఆఖరికి ఆడ మగ లింగ భేదాలు కూడా ప్రజల వర్గాలుగా ఏర్పడి ఒకరిపై ఒకరు రక్తం చిందిస్తూ ఉంటారు. ప్రజలలో నీతి నియమాలు కనిపించవు. అన్ని మతాల వారు దేవుణ్ణి ప్రార్థిస్తారు, కానీ ఎవరూ దేవుడు చెప్పిన విషయాలను ఆచరణలో పెట్టరు. దైవ ప్రార్థన కూడా యాంత్రికంగా జరిగే ఒక దినచర్యగా మారి భక్తి వేరు, ఆచరణ వేరుగా మారిపోతాయి. మాట సాగిన మనిషి దేవుడిని, దైవధనాన్ని కూడా అపహరిస్తాడు. ఇలాంటి కలి ప్రభావం నుంచి మానవజాతిని కాపాడగలగడం అసాధ్యం. ఇది యుగధర్మం. రాను రాను ప్రజలలో త్రికరణ శుద్ధి పూర్తిగా నశిస్తుంది. మనసులో ఆలోచనలు ఒక రకంగా ఉంటే మాటలు ఇంకో రకంగా చెప్తారు. చేతలు ఈ రెండింటికి విరుద్ధంగా ఉంటాయి. ఇలాంటి వాతావరణాన్ని కలి ప్రభావం నుంచి పూర్తిగా తొలగించలేము. కానీ కొంతవరకు దీనిని ధర్మానికి సమతూకంగా ఉంచడానికి ప్రయత్నం చేసే భూభారాన్ని కొంతవరకు తగ్గించే ఏర్పాటు చేయవచ్చు. నేను స్థితికారకుడను. మనిషి సృజనాత్మకతకు పెంచుకోవడం వలన నా పని ఎక్కువైంది. అందువల్ల మీరు పరమశివుడి వద్దకు వెళ్ళి ఆయనను ప్రార్థిస్తే ఆయన తన పూర్ణ అంశతో త్వరలో మీ ప్రాంతంలో పుట్టి అజ్ఞానులైన అక్కడి ప్రజలకు జ్ఞానబోధ చేసే సాధారణ సద్గురు రూపంలో జన్మించి దత్తావతార పద్ధతిలో తన మహిమల ద్వారా శాంతి స్థాపన చేస్తారు అని చెప్పి వారిని పరమశివుని వద్దకు పంపుతారు. విష్ణుమూర్తి ఆదేశం మేరకు వారంతా శివుని దగ్గరికి వెళ్ళి తమ బాధలను చెప్పుకోగా శివుడు వారికి అనుగ్రహించి అతి త్వరలోనే తాను అవతరిస్తానని, అయితే ఇది కలికాలం కాబట్టి దైవాన్నుంచి కాకుండా కేవలం భౌతిక కోరికలు కోరే ప్రజలే ఎక్కువగా ఉంటారు కాబట్టి సశరీరంగా ఉన్నప్పుడు ఎక్కువ మహిమలు చూపకుండా శరీరం వదిలిన తరువాతే అవతార మహత్యం ప్రజలు గుర్తించగలిగేటట్లుగా ఉంటుందని చెప్పి వారికి అభయం ఇచ్చి పంపిస్తారు. వారంతా భూదేవితో కలిసి తిరిగి వచ్చి ఎవరి కర్తవ్యాలలో వారు నిమగ్నమై పరమశివుడి జననం కోసం 1000 కళ్ళతో ఎదురుచూస్తూ ఉంటారు. పరమశివుడు కైలాసం నుంచి తన వాగ్దానం ప్రకారం భూమి మీద అవతరించడానికి సరైన సమయం కోసం, సరైన తల్లిదండ్రుల కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. జ్ఞానస్వరూప సాయి శరణం. 1వ అధ్యాయం సంపూర్ణం. ఓం సాయిరామ్. చూశారు కదా సాయి బంధువులారా, మన భారతదేశం అనేది ఎలా ఉంది, ఎలా పరిణామాలు చెందుతూ వచ్చింది, మన భూభాగం అనేది ఎలా ఉంటుంది అనే విషయము ఈ అధ్యాయంలో తెలుసుకున్నాము. అలాగే ఆ అష్టదిక్పాలకులు ఆదిదేవతలు విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి ప్రార్థించి కలి మాయ పెరిగిపోయింది, మనుషుల్లో మార్పులు వచ్చేసాయి, వీటన్నింటినీ అడ్డుకట్ట వేయాలి అని చెప్పి విష్ణుమూర్తిని మరొక అవతారం ఎత్తి కృష్ణావతారం తర్వాత ఈ అవతారం ఎత్తి ఈ కలిమాయా పురుషుణ్ణి సంహరించాలని కోరితే అప్పుడు విష్ణుమూర్తి ఇలా సెలవిచ్చారు. కలి యొక్క స్థాపన కూడా సమంజసమైనది. తన ప్రభావం తప్పదు ఉంటుంది. కానీ అది కొంతవరకు కట్టడి చేయడానికి ఒక అవతారం ఎత్తడానికి మీరు అందరూ వెళ్ళి పరమశివుణ్ణి ప్రార్థించండి, ఆయనే మీకు తప్పక దారి చూపిస్తారు అని చెప్తే వీళ్ళందరూ శివుని దగ్గరికి వెళ్ళి ప్రార్థించగా అప్పుడు శివుడు అనుగ్రహించి త్వరలోనే నేను అవతరిస్తాను అని చెప్పే, ఇది కలికాలం కాబట్టి దైవాన్ని నుంచి కాకుండా, అంటే ఆయన బాబా సశరీరంగా ఉన్నప్పుడు కాకుండా శరీరం విడిచిన తర్వాత ఎక్కువ మహిమలు చూపిస్తానని చెప్పి అభయం ఇచ్చి వారందరినీ ఎవరి ఎవరి స్థానాల్లోకి వాళ్ళు వెళ్ళి వాళ్ళ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండమని చెప్పి చూస్తారనమాట. అలాగే పరమశివుడు కైలాసం నుంచి ఎవరు సరైన తల్లిదండ్రుల కోసం ఎవరికి ఆయన జన్మించాలి అనేది సరైన తల్లిదండ్రుల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇది ఒకటవ అధ్యాయం అనేది. ఇక రేపటి అధ్యాయంలో బాబా వారి యొక్క జననం ఎలా ఉంటుంది, ఎలా జరిగింది, అసలు సొంత గ్రామం ఏమిటి, వివరాలు ఏమిటి అనేది రేపటి అధ్యాయంలో చూద్దాం. తప్పకుండా ప్రతి ఒక్క బాబావారి చరిత్ర అధ్యాయం అనేది కంపల్సరిగా చూడండి. చూసిన తర్వాత మీ యొక్క వీడియో అనేది లైక్ చేసి కమెంట్ పెట్టండి ఎలా అనిపించింది అనేది. నేను ప్రతి ఏ వీడియోలో చెప్పని బంధువులారా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. కాకపోతే బాబావారి జీవిత చరిత్ర కాబట్టి కంపల్సరిగా లైక్ చేసి షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళకి. మీరు లైక్ చేస్తే ఒకరికి వెళుతుంది వీడియో, అందరూ తెలుసుకుంటారనే ఉద్దేశంతో తప్పనిసరిగా ఈ బాబావారి యొక్క ఈ అధ్యాయాలు మాత్రం లైక్ చేసి షేర్ చేయండి అని ప్రతి ఒక్కరిని సాయి బంధువుని విన్నవించుకుంటున్నాను. అలాగే రేపటి అధ్యాయం కోసం ఎదురు చూస్తూ ఉంటారని, బాబావారి ఆశీర్వాదాలు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవుగని. ఓం శ్రీ సాయిరామ్.